హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చికారంతో క్యాబేజీ ఫ్రై ఏ విధంగా చేయాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two to three tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి టూ టేబుల్స్ వరకు శనగపప్పుని, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చగా దంచుకున్న ఆరాడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దాంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ తురుమును కూడా వేసుకొని అందులోకి వన్ హాఫ్ స్పూన్ వరకు పసుపు, కొంచెం సాల్ట్ వేసి అంతే కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్ కోసం ఒక ప్యాన్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఏడెనిమిది పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా కనిపిస్తున్నట్టుగా బరకగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అంతలోపు క్యాబేజీ అనేది ఉడికింది కదా, ఇప్పుడు దాంట్లో పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక చివరన కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే అంతే అండి, సింపుల్గా పచ్చి కారంతో క్యాబేజీ ఫ్రై రెడీ. ఇది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.